మీకు కూడా కాకరకాయ ఫ్రై అంటే ఇష్టమేనా? ఎన్నో డయాబెటిక్ పేషెంట్కి అయితే చాలా మంచిది కదా కాకరకాయ. సో కాకరకాయ రసం తాగినా మంచిదే, అలానే కాకరకాయ కర్రీ కానీ ఫ్రై కానీ ఇలాగ కాకరకాయని ఏ రూపంలో తీసుకున్నా మంచిదే. అయితే తక్కువ ఆయిల్తో, అంటే నేను ఒక రెండు స్పూన్సే ఆయిల్ వేసాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్తో మనం కాకరకాయ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేశాను. ఒక బాణలు తీసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అది సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ పీసెస్ అన్నీ వేసేసాను. వేసిన తర్వాత ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఏ ఫ్రై అయినా, ఏ కర్రీ అయినా, ఏ వంట అయినా కూడా లో ఫ్లేమ్లో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. సో ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుందాము. చూసారా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అస్సలు మాడదు. ఇలా మాడకుండా మనం ఈ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఎప్పుడు కూడా ఏ ఫ్రై చేస్తున్నా మనం వంటింట్లోనే ఉండాలి. అటు ఇటు వెళ్ళి స్లోలో పెట్టేసి వెళ్తే ఒక్కోసారి మాడిపోవచ్చు. సో మనం ఇలా కదుపుతూ ఉండాలి కాబట్టి మనం కొంచెం అందుబాటులో ఉండి అస్తమానం కొంచెం ఇలా కదుపుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుంది ఫ్రై. సో చూసారా, అస్సలు మాడదు. ఇలా ఫ్రై చేసుకొని ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో సాల్టు, కరివేపాకు, కారం వేసుకుందాము. ఓకేనా? చూసారా, మాడకుండా నీట్గా వేయిస్తున్నాను కదా. ఇప్పుడు మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఈ ఫ్రైకి సరిపడేంత సాల్ట్ వేసేసుకుందాం. ఈ ఫ్రైకి సరిపడేంత సాల్ట్ కూడా వేసేసుకొని అలానే కారం కూడా వేసేసుకుందాము. ఈ ఫ్రైకి సరిపోయేంత సాల్ట్, కారం వేసుకొని ఇలానే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. ఇందాక సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు మనం కారం కూడా వేసుకుందాము. కారం కూడా వేసుకొని ఒకసారి బాగా ఇలాగా మొత్తం కారం అంతా ఫ్రై అంతా అంటుకునేటట్లు ఒకసారి బాణలంతా ఉన్న ఫ్రై అంతా అంటుకునేటట్లు ఒకసారి కారాన్ని కూడా చూపిద్దాం. అయితే ఇలానే ఫ్రై చేసుకుంటూ స్లోగా ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా బాగా కడిగేసి కరివేపాకును కూడా వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది తినేటప్పుడు, అలానే హెల్త్కి కూడా చాలా బెనిఫిట్. సో మీ ఇంట్లో బాగా చిన్నపిల్లలు ఉండి కరివేపాకు ఏది పడేస్తూ ఉన్నట్టయితే పొడి చేసి ఆ పొడి చల్లేయండి. కారం పొడితో పాటు కరివేపాకు పొడి కూడా చల్లేస్తే చాలు.
పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి ఆ బెనిఫిట్స్ అన్నీ తెలుసు కాబట్టి కరివేపాకు తినడానికి ట్రై చేస్తారు. అలా మనం కూడా మోటివేట్ చేస్తే వాళ్ళు తింటారు కరివేపాకుని పడేయకుండా. చూసారా, ఇలా లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకుంటూ ఉన్నాం కదా. అయితే కాకరకాయ వల్ల చాలా ఉపయోగాలండి. కాకరకాయలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, మినరల్స్ ఉంటాయి. ఈ కాకరకాయ తినడం వల్ల శరీరానికి చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాకరకాయలోని యాంటీ ఆక్సిడెంట్లు కొవ్వు శాతాన్ని తగ్గించి, మన బాడీలో ఉన్న కొవ్వు శాతాన్ని తగ్గించి బరువు తగ్గడానికి కూడా సహాయపడతాయి. అలానే అజీర్ణం, కడుపులో మంట అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ కాకరకాయ రసాన్ని చేసుకొని ఆ రసాన్ని తాగటం చాలా మంచిది. మార్నింగ్ లేచిన వెంటనే ఒక కాకరకాయని శుభ్రంగా కడిగేసుకొని దాన్ని జ్యూస్ చేసుకొని తాగారంటే నెక్స్ట్ చాలా సమస్యల నుండి మనం దూరం అవుతాం. అంటే ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అదేంటి అజీర్ణ సమస్యలు ఇలాంటివన్నీ కూడా మన దూరం అవుతాయి మన నుండి. అంత మంచిది కాకరకాయ. నెక్స్ట్ అలర్జీలను కూడా తగ్గిస్తుందట ఈ కాకరకాయ మూలన. అలానే మధుమేహానికి కూడా ఈ కాకరకాయ చాలా మంచిది. అందు అందువల్లే మధుమేహం ఉన్నవాళ్ళు ఈ కాకరకాయ జ్యూస్ తాగుతూ ఉంటారు కదా. ఇంత బెనిఫిట్స్ ఉన్న కాకరకాయని మనం ఇలా వేపుడులా చేసుకొని హాయిగా తినచ్చు. ఇది నేను ఆయిల్ కూడా తక్కువ వేసాను కాబట్టి ప్రాబ్లం కూడా. చూసారా, ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం కరివేపాకును కూడా శుభ్రంగా కడిగేసి వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. సో మీకు కూడా ఫ్రై అంటే, కాకరకాయ ఫ్రై అంటే ఇష్టమేనా? ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కాకరకాయని మనం తప్పకుండా పిల్లలతో తినిపించాలి. సో ఇలాగా ఫ్రై అంటే తక్కువ ఆయిల్తో ఇలా ఫ్రై చేస్తే పిల్లలు తప్పకుండా తింటారు. సో మీరు కూడా ఈ కాకరకాయ ఫ్రైని ఎలా చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please me watch time and me subscription కూడా నాకు చాలా important. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you.